కుప్పం ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ లో మీడియాతో మాట్లాడిన మాజీ ఎంపీ చింతమోహన్ చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం సంతోషమని అన్నారు. యాభై ఏళ్ల క్రితం చంద్రబాబుకు ఇంత అదృష్టం వరిస్తుందని ఊహించలేదు. ఢిల్లీలో చంద్రబాబును బాహుబలి అని అనుకుంటున్నారు. చంద్రబాబు దృష్టిలో ఏపీ అంటే అమరావతి, పోలవరం అని అనుకుంటున్నారు. చంద్రబాబు కుప్పం గురించి పట్టించుకోవడం లేదు. కుప్పం, తిరుపతి ప్రాంతాన్ని సీఎం చంద్రబాబు అభివృద్ధి చేయాలని అన్నారు. కుప్పం గురించి చంద్రబాబు పట్టించుకోవడం లేదని అన్నారు. కుప్పంలో జర్నలిస్టులు ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. కుప్పం జర్నలిస్టులకు ఇల్లు నిర్మించి ఇవ్వాలి. చిత్తూరు జిల్లాలోని జర్నలిస్టులకు తిరుమల శ్రీవారి దర్శనం కల్పించాలని అన్నారు.
ఆయన పది లక్షలు ఇచ్చాడు ఆ రోజు మొదట నలభై సంవత్సరాల క్రితం. మరి ఆ పోలవరం ప్రాజెక్టుకి నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, ఇప్పటికే పదిసార్లు పైన అడిగి ఆయన వినపడుతుందో లేదో, ఆయన తెలుసుకుంటున్నాడో లేదో నాకైతే తెలియదు. ఇందులో నలుగురు ముఖ్యమంత్రులు దీంట్లో బాగా ఉత్సాహంగా పనిచేశారు. ఒక ఆయన రాజశేఖర్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి ఆరు సంవత్సరాలు ఐదున్నర సంవత్సరం ఉన్నాడు. ఐదున్నర సంవత్సరాల్లో రాజశేఖర్ రెడ్డి పోలవరం ప్రాజెక్టు పైన ఎంత ఖర్చు, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు? ఎడం కాలువ పైన ఎంత ఖర్చు పెట్టాడు, కుడి కాలువ పైన ఎంత ఖర్చు పెట్టాడు? నేను ఎవరికి వర్కులు ఇచ్చేది దాన్ని నేను అడగటం లే. నవరత్నాలు వాళ్ళ ఆ రత్నాల గురించి మర్చిపోదాం. ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి నాయన, రాజశేఖర్ రెడ్డి. రెండో ఆయన మన జిల్లా ఆయన పక్కనే మొన్న గెలిచి మన నేను తిరుపతిలో పెట్టవా రాజధాని అని అంటే ఆయన ఎత్తుకుపోయి అమరావతిలో పెట్టాడు. నేను మొన్న పోయి చూశాను, ముప్పై మూడు వేల ఎకరాలు ఉన్నాయి. ముప్పై మూడు వేల ఎకరాలు అరటి అరటి చెట్లు ఉన్నాయి, పొగాకు చెట్లు, పొగాకు వేస్తున్నారు. మంచి పంటలు పండే పొలాల్లో ఈయన రాజధాని కట్టాలంటున్నాడు. కట్టుకో, మేము చెప్తే నువ్వు వినవు, నువ్వు కట్టుకో, మేము కాదంటం లేదు. కానీ అమరావతిలో మరి అక్కడ కూడా ఆ విజయవాడ, గుంటూరు జర్నలిస్టులు ఇళ్ల స్థలాలు అడుగుతున్నారు, తలా పది సెంట్లు బాగా. ఏం నష్టమేం లేదు. మన ముప్పై మూడు వేల ఎకరాల్లో ఏమో ఒక వంద ఎకరాలు జర్నలిస్ట్కి ఇస్తే నష్టమేముందని తెలియజేస్తూ మరి ఖర్చులు. మరి జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య ఒకరోజు నెల్లూరు జైలుకి వెళ్తాడు, అడవులో ఉండాడని. ఇంకొకసారి నంద్యాలకు వెళ్తాడు, నెల్లూరు నంద్యాల, నంద్యాల నెల్లూరు, మధ్యలో ఢిల్లీ అంటాడు. రెండు నెలలకే ఓపిక తగ్గిపోయింది జగన్మోహన్ రెడ్డికి. అయ్యో పాపం, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేసి రెండు నెలలకే శాంతి భద్రతలు పోయినాయంటాడు. ఎక్కడ శాంతిపురంలో పోయినాయా, లేకపోతే ఎక్కడ పోయిందా శాంతి భద్రతలు? బాగా చక్కగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మా పార్టీలు వేరైనా కూడా నేను మొన్న సెక్రటేరియట్కి వెళ్ళాను, సచివాలయానికి అమరావతిలో.
ఐదు సంవత్సరాల నాడు పోయాను ధర్మాన ప్రసాదరావును కలిసేదానికి. ఆ రోజు సచివాలయంలో తొమ్మిది కార్లు ఉన్నాయి మొత్తం కలిపి, నాతోటే కలుపుకుంటే ఒక పది పదిహేను మంది ఉన్నారు. నిన్న కాక మొన్న విజయవాడలో నేను అమరావతికి వెళ్ళాను. బాగుంటారు జనాలు, ఫుల్గా మంత్రులు పనిచేస్తున్నారు, ఆఫీసర్లు పనిచేస్తున్నారు, పోలీసులు పనిచేస్తున్నారు, దర్జాగా జరిగిపోతా ఉంది అమరావతి పరిపాలన. జాగ్రత్త పరుడు చంద్రబాబు నాయుడు, అతనేం అమాయకుడు కాదు, చాలా తెలివిపరుడు. కాకపోతే కుప్పాన్ని గురించే పట్టించుకోవటం లేదు ఎక్కువగా, ఊరికి అట్టొచ్చి మాటలు చెప్పేసి అట్టు వెళ్తున్నాడు. మరి ఈ దఫా అయినా ఈ ఐదు సంవత్సరాల్లో పట్టించుకుంటాడు. కనీసం ఇక్కడ జర్నలిస్టులు పది ఇరవై ముప్పై మంది ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు లేకుండా, వాళ్ళు ఇల్లు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. తిరుపతిలో యాభై మందికి నేను ఇళ్ల కుప్పానికి రావడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి గెలవడం, గెలిచిన తర్వాత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఐదోసారి కావడం చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీలో రాజకీయాల్లోకి వచ్చాడు. నేను Tirupati town Congress town youth Congress ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన పులిచెర్ల బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండేవాడు.
వచ్చి ఉంటుంది బోర్డు వేస్తుంది ఉంటుంది.
యాభై సంవత్సరాల నాడు నేను ఊహించలేదు చంద్రబాబు నాయుడికి ఇంత అదృష్టం ఉంటుందని. అదృష్టవంతుడు. యూత్ కాంగ్రెస్ బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండి ఎమ్మెల్యే అయినాడు డెబ్బై ఎనిమిదిలో. మాటలు మాట్లాడాడు, దేశానికి స్వతంత్రం, రెండోది అంటరానితనం తీసేయడం, అంటరానితనం నిర్మూలన. మరి మహాత్మా గాంధీ గారు చాలా తెలివిపరులు, ఆయన పేదరికం నిర్మూలన అనే మాటే ఎత్తలేదు. ఆయన ఎందుకు ఎత్తలేదు? పేదరికం అనేది ఫుల్లుగా ఉంది, మూడు పూటలు ఒక పూట కూడా భోజనం లేక ఆహార ధాన్యాల కొరతతో ఇబ్బంది పడుతున్న భారతదేశంలో పేదరికాన్ని పేదరికం నిర్మూలనని తీసేసి ఆ మాటలే ఎత్తకుండా హరిజనోద్ధారణ అన్నాడు. ఎందుకన్నాడు మహాత్మా గాంధీ? ఎందుకు జవహర్లాల్ నెహ్రూ ఏ స్ఫూర్తితో వీళ్ళకి రిజర్వేషన్లు తీసుకొచ్చాడో ఇది అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం అవుతుంది. బహు కొద్ది మంది అర్థం చేసుకోగలుగుతున్నారు. నేను మాత్రం సున్నితంగా హెచ్చరిక చేస్తున్నా ఆర్ఎస్ఎస్ని, భారతీయ జనతా పార్టీల్ని, ఈ ఆటలు ఆడొద్దు. నువ్వు హైదరాబాద్లో రెండు ముద్దులు రెండు హగ్గులు ఇచ్చేసి పోయి అక్కడ పోయి నువ్వు తుషార్ మెహతా అనే వాడికి చెప్పి నీ ఆర్గ్యుమెంట్లో బలహీనపరిచి మరి ఆ క్లాసిఫికేషన్ క్రీమీ లేయర్ అనే జడ్జిమెంట్ తీసుకొచ్చింది మాకు అన్నీ తెలుసు, తప్పది, నేను ఖండిస్తూ చివర్లో మీకు ఒక్క కథ చెప్పి ముగిస్తా.
ఆంధ్రప్రదేశ్ సమైక్యంగా ఉంది, సంతోషంగా అందరం హాయిగా హైదరాబాద్ మన రాష్ట్రం అనుకుంటున్న రోజుల్లో రెండు కుటుంబాలు, తెలంగాణలో ఒక కుటుంబం, ఆ కుటుంబం పది సంవత్సరాలు పరిపాలించింది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది ఆ కుటుంబం. ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆ జూ పార్కులో ఏడు వేల ఎకరాలు ఉన్నాయి. అది అక్కడ తిరుపతి నుంచి మొదలు మొదలు పెడితే నారావారిపాలెం నుంచి పీలేరు దాకా వస్తూ ఉంది, అది ఏడు దాకా వస్తుంది, సగం దాకా ఏడు వేల ఎకరాలు. ఆ పులులు ఉన్నాయి, ఆ పులుల్ని పక్కన పుత్తూరు పంపించమని నేను చెప్తున్నా. పులులు చూసేదానికి ఎవరు మాకు ఆ ఊర్లో పులులు ఉందా, మాకు స్థలాలు అని అడుగుతున్నారు. మూడున్నర వేల ఎకరాలు కంప్యూటర్ ఫ్యాక్టరీలకి ఇస్తే వాళ్ళందరూ ఇన్ఫోసిస్ వాళ్ళు అందరూ పరిగిస్తారు అక్కడికి. ఎందుకనంటే అక్కడ భూమి చాలా విలువైంది. హైదరాబాద్లో లాంటి భూమి విలువైన భూమి, కొండ కింద దేవుడు అవన్నీ బాగుంటుందని అందరూ పరిగిస్తారు. వంద ఫ్యాక్టరీలు వస్తాయి. ఇక్కడ కాకపోతే అక్కడ ఉంటే ఏడైతే రెండు గంటలు దిగేటట్టుగా అది బెస్ట్. ఇది నేను చంద్రబాబు నాయుడుకి సలహా కూడా ఇచ్చాను. మిగిలిన స్థలం మూడున్నర వేల ఎకరాలు ఉన్నాయి. ఇంకేదైనా మంచి మంచి క్రికెట్ స్టేడియం ఇటువంటి దేవాలయం చెప్పాను. ఆయన వినపడతా ఉందనుకుంటా. నేను కొన్నాళ్ళ తర్వాత నేనే కనపడి ఎక్కడో చెప్తా, అయ్యా ఇదిగో మీ ఊరిని అభివృద్ధి చేయాలంటే తిరుపతిని అభివృద్ధి చేయి, లేదనంటే మీ ఊర్లో ఒక పెద్ద పది ఫ్యాక్టరీలు తెచ్చుకో. ఇప్పుడు రేవంత్ రెడ్డి అమెరికాకు పోయి అడుగుతా.